అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కల నెరవేరింది. ఆయన కలల బిల్లు చట్టంగా మారింది. అమెరికా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై ట్రంప్ సంతకం చేశారు. దీంతో ఈ బిల్లు చట్టరూపం దాల్చింది. రిపబ్లికన్ సభ్యులు, అధికారుల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న వేళ ఈ బిల్లుపై ట్రంప్ సంతకం చేశారు. పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణల కోసం ఈ బిల్లును తీసుకొచ్చారు. ఈ బిల్లుపై సంతకం చేశాక ట్రంప్ మాట్లాడారు. ప్రజలెప్పుడూ ఇంత సంతోషంగా ఉన్నట్లు గతంలో తానెప్పుడూ చూడలేదన్నారు. ఈ చట్టంతో అందరికీ లబ్ధి జరుగుతుందన్నారు ట్రంప్. సాయుధ బలగాల నుంచి మొదలు రోజువారీ కార్మికుల వరకు కొత్త చట్టం మద్దతుగా ఉంటుందన్నారు. అమెరికా చరిత్రలోనే తమ ప్రభుత్వం అతిపెద్ద పన్ను కోత, వ్యయ కోత, సరిహద్దు భద్రతలో అతిపెద్ద పెట్టుబడి సాధించిందని పేర్కొన్నారు. ఉత్సవంలా నిర్వహించిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ట్రంప్ మద్దతుదారులు, మిత్రపక్షాలు, మిలిటరీ కుటుంబాలు, వైట్ హౌస్ సిబ్బంది తరలివచ్చారు. ప్రభుత్వ వ్యయాన్ని తీవ్రంగా తగ్గించడం, వలస చట్టాలను అమలు చేయటానికి కావలసిన కఠినమైన కొత్త విధానాలకు నిధులు సమకూర్చడం, పలు పన్ను కోతల్ని శాశ్వతం చేయడం వంటివి చట్టంలో ఉన్నాయి. అయితే లక్షలాది మంది అమెరికన్లు ఈ చట్టంతో ఆరోగ్య బీమా కోల్పోతారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ విస్తృత ఆర్థిక, పన్ను, వలస విధానాల చట్టం అమెరికా రాజకీయాలతో పాటు ప్రపంచార్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. అమెరికాలో కార్పొరేట్ కంపెనీలు, ఉన్నత ఆదాయ వర్గాలు, టిప్ ఓవర్ టైం వేతనదారులకు ఇది లాభదాయకమైనప్పటికీ తక్కువ ఆదాయం గల కుటుంబాలు, వలసదారులు, పునరుత్పాదక రంగం తీవ్రంగా నష్టపోయాయనేవి అంచనా. అదేవిధంగా లక్షలాది మంది అమెరికన్ల ఆరోగ్య బీమా కోల్పోనున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. ఇందులో విధించిన పని నిబంధనలతో సుమారు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది తమ వైద్య బీమా కోల్పోయే ప్రమాదం ఉంది. కొన్ని రాష్ట్రాల్లో అక్రమ వలసదారులకు మెడికేడ్ సేవలు నిలిపివేయడం, లింగ మార్పు చికిత్సలకు నిధులను కూడా నిలిపివేయనున్నారు. ఈ బిల్లు సరిహద్దు గోడ నిర్మాణానికి నలభై ఆరు బిలియన్ డాలర్లు, వలసదారుల నిర్బంధ కేంద్రాల విస్తరణకు నలభై ఐదు బిలియన్ డాలర్లు, సిబ్బంది శిక్షణ, నియామకానికి ముప్పై బిలియన్ డాలర్లను కేటాయించారు. ఈ చట్టం అమల్లోకి రావడంతో బైడెన్ హయాంలో ప్రవేశపెట్టిన గ్రీన్ ఎనర్జీ పథకాలు నిలిచిపోయాయి. మొత్తానికి వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ సాధించి ట్రంప్ తాను అనుకున్నంత పంతం నెక్కించుకున్నారు.